హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో స్కూల్స్ మరియు కాలేజీలకు వేసవి సెలవులను పొడిగిస్తున్నారా అని చాలామంది కూడా అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఒక వార్త కూడా హల్చల్ చేస్తుంది. ఎస్, వాస్తవానికి సెలవు పెంచుతున్నారు, కానీ అవి వేసవి సెలవులు అయితే కాదు. ఎందుకు పెంచుతున్నారు, ఏంటి దీని వెనుకున్న కారణం ఏంటని అనే వివరాలు అయితే పూర్తి స్థాయిలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరే కనుక మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ఎలాంటి అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు వచ్చినటువంటి మీరు తెలుసుకోవచ్చు. అయితే మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే జాబ్ అప్డేట్స్ కావాలని కూడా మన ఛానల్ వస్తుంటాయి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు వెళ్దాం. ఎందుకు సెలవులు ఇస్తున్నారు ఏంటనేది చూడొచ్చు. ఏపీలో పాఠశాలకు ఏప్రిల్ ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండు వరకు విద్యాశాఖ వేసవులను ప్రకటించిన సంగతి తెలిసింది. అయితే హాలిడేస్ అనంతరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను జూన్ పన్నెండు నుంచి పాఠశాలలు తెరుచుకోవాల్సి ఉండగా, అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పాఠశాలకు వేసవిలను ప్రభుత్వం ఒకరోజు మాత్రమే పొడిగించింది. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, పొడిగించింది ఎక్కువ రోజులు కాదు, ఒకరోజు మాత్రమే. అయితే దీనికి పునఃప్రారంభ తేదీని వెల్లడిస్తూ కూడా ప్రకటన చేసిందనమాట. ఉపాధ్యాయుల అభ్యర్థన మేరకు పాఠశాల విద్యాశాఖ ఈ నిర్ణయం తీసుకుందట. ఈ నెల పన్నెండున సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఆ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వెసులుబాటు కల్పించాలని పలు ఉపాధ్యాయ సంఘాలను కోరాయట. అందుకు అనుగుణంగా సానుకూలంగా స్పందించినటువంటి ప్రభుత్వం ఈ నిర్ణయం వెలువరించింది. మరి దీని పట్ల చాలామంది కూడా విమర్శలు చేస్తున్నా, సో ఒక రోజుకి ఏమైపోతులే, ఎందుకంటే ఎలాగో వేసవిలో కాబట్టి ఒక రోజుకి ఏమవుదని చాలామంది భావిస్తున్నారట. అయితే ఈ వేసవిలో పొడిగించింది కేవలం ఒక రోజు మాత్రమే, అది పాఠశాలలకు. సో ఇది ఫ్రెండ్స్ దీని అనుకున్న రీజన్. సో ఇంకెలాంటి అప్డేట్స్ మీకు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ మీకు వస్తుంటాయి. కాబట్టి స్కూల్స్ మరియు కాలేజీల గురించి అప్డేట్స్ వచ్చే తెలియాలనుకుంటే మాత్రం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. జై హింద్.